ఇది 26వ సంవత్సరం, 26వ అంకలోకి అడుగుపెట్టాం. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. యస్య ప్రసాదాత్ అహమేవ విష్ణుః మయ్యేవ సర్వం పరికల్పితం చ ఇత్థం విజానామి సదాత్మరూపం తస్యాంఘ్రియుగ్మం ప్రణతోస్మి నిత్యం. ఇవాళ చాలా విశేషమైనటువంటి కార్యక్రమాన్ని శంకర జయంతి ఉత్సవాల్లో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఏమిటి శంకర జయంతుల్లో ప్రత్యేకంగా మనం ఏర్పాటు చేసుకుంది? palakurthi లక్ష్మణమూర్తి గారిని కూడా సాదరంగా నేను మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. గాలి పెరుగుతోంది స్వామి. palakurthi కృష్ణమూర్తి గారిని కూడా సాదరంగా మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒక్కసారి జ్యోతి ప్రజ్వలనం చేసుకొనే శంఖనాదం పూర్తి కాగానే జ్యోతి ప్రజ్వలనం చేసుకొని మనం సభని ఆరంభం చేసుకుందాం.
ఇక్కడ గాలి పెరుగుతుందండి.
ఇంకా అనేక చోట్ల వారు సువర్ణ భారతి ఈ యొక్క స్మృతి చిరకాలంగా ఉండాలి అన్న భక్తి, అపారమైనటువంటి భక్తి ప్రపత్తులతో వారి కార్యక్రమాలు చేశారు. ఈ సువర్ణ భారతి గోశాలలో మొదటిసారిగా ఈ 25వ ఆదిశంకర జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ, అందున మన తెలుగువారు 26వది రజతోత్సవాల తర్వాత సంవత్సరం మనమంతా తెలుగు వారందరము కూడా ప్రాతస్మరణీయులుగా స్మరించుకోదగిన మూర్తుల, విద్వన్మూర్తుల యొక్క శతజయంతులు ముగ్గురు మూర్తుల చాలా హుందాగా గొప్పతనంగా శంకర జయంతి ఉత్సవాలకు మరింత సార్థకతగా ఉంటుందని వారిని కోరగానే ఆ క్షణం ఆలోచించకుండా ఆ ముగ్గురు మూర్తుల విద్వన్మూర్తుల శతజయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుందాం, దానికి సంబంధించిన ఏ ఏర్పాట్లైనా మీరు ఉపక్రమించండి అని చెప్పగానే వారి కుటుంబ సభ్యులకు మొదటి రోజు బ్రహ్మశ్రీ palakurthi nrusimharama సిద్ధాంతి గారి గురించి, రేపు మహావిద్వాంసులు వేదశాస్త్ర పండితులు ముగ్గురు శృంగేరి జగద్గురువుల వద్ద ఆస్థాన పండితులుగా విరాజిల్లినటువంటి విద్వన్మూర్తి కరపాత్రి స్వామి యొక్క ఉపాదేశ శిష్యులు, వారి చేత చాలా కాలం భారతదేశమంతా పర్యటించిన మహానుభావులు శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శతజయంత్యుత్సవం రేపు. ఎల్లుండి తెలుగు వారందరికీ ఒక ఐకాన్గా నిలిచినటువంటి పౌరాణిక సార్వభౌములు, విశ్వవిఖ్యాతులు బ్రహ్మశ్రీ మహామహోపాధ్యాయులు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి శతజయంతి ఎల్లుండి. ఈ ముగ్గురు మూర్తులను బహుశా ఏక కాలంలో ఒకే సందర్భంలో ముగ్గురిని శతజయంతి ఉత్సవాలుగా స్మరించుకునే వేదిక బహుశా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక్కటే అయి ఉంటుంది. అలాంటి అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి ఈ కార్యక్రమాల్లో శతజయంతి ఉత్సవాలకే మరింత శోభగా చేకూరుతున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ బ్రహ్మశ్రీ palakurthi nrusimharama సిద్ధాంతి గారి యొక్క శతజయంతి సభను ప్రారంభించుకుంటున్నాం. మొదట శంఖానాదం, జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ఆరంభించుకుందాం.
చెప్తాను అందరికీ అంటాడు, పడిపోకుండా నేను చెప్తాను, మీరు అడుగుతున్నాను.
శంకర జయంత్యుత్సవాలలో భాగంగా ముగ్గురు మహనీయుల శత జయంత్యుత్సవాలను శంకర సాంప్రదాయంలో అద్వైత వేదాంతాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చిన ఈ శతాబ్దపు మహనీయులైనటువంటి ముగ్గురు విద్వన్మూర్తులకు ఈ వేదిక మీద 3 రోజుల పాటు వరుసగా ముగ్గురు మూర్తులకు శత జయంతిగా వారి స్మృత్యంజలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకునే అద్భుతమైనటువంటి ఘట్టం ఈ ఆదిశంకర జయంత్యుత్సవాల్లో ఒక విశిష్టత. ఆదిశంకర జయంతి మహోత్సవాల్లో ఇవాళ ముగ్గురు మూర్తుల్లో మొదటగా వైదికాగమ శిరోమణి స్మార్త సరస్వతి యజ్ఞేశానందనాథ, తెలుగువారంతా గర్వించదగ్గ జ్యోతిష విద్వన్మూర్తి మహాపండితులు బ్రహ్మశ్రీ palakurthi నృసింహరామ సిద్ధాంతి గారి శత జయంతి సభను ఈ ఆదిశంకర శతజయంతి ఉత్సవాల్లో జరుపుకుంటుండడం ఎంతో విశేషమైనటువంటి సందర్భం. 25 ఏళ్లుగా బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ గారు తెలుగువారంతా కూడా గౌరవించదగ్గ గొప్ప ధార్మికులు, ఆ భారతీ తీర్థ పురస్కార గ్రహీత బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ గారు ప్రతి సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆదిశంకర జయంత్యుత్సవాలు జరుపుతుంటే ఈ సంవత్సరం కూడా ఇక్కడ సువర్ణ భారతి జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీర్థ మహాస్వామి వారు సన్యాసాశ్రమం
ధ్వనుల మధ్యలో సాదరంగా వారిని వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. కరతాళ ధ్వనుల మధ్యలో. అయ్యో, అదే విధంగా నిట్టల కిరణ్మయి గారిని కూడా అక్కడ అయిపోయింది కాబట్టి సాదరంగా ఈ వేదిక దగ్గరికి రావాల్సిందిగా అభ్యర్థిస్తూ ఉన్నా. లైవ్ కడ్డం మనమే అయ్యా, కెమెరా దగ్గరికి పెట్టుకోండి.
మీరు చేశారా? గౌతమ్ గారు, మన ఇద్దరం.